నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే మీరు కూడా నా వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నిన్న చెప్పాను కదా బర్త్డే ఫంక్షను. మా ఝాన్సీ అంటే రెండో పాప అండి. ఝాన్సీ వాళ్ళ అబ్బాయి బర్త్డే జరుపుకోవడం కోసం, అలాగే పండగ శుభ్రాలు ప్లస్ ఈ పుట్టినరోజుకి కూడా శుభ్రాలు అయిపోతాయని ఆల్రెడీ వారం రోజుల నుంచి శుభ్రాలు చేస్తూనే ఉన్నాం కదా. ఇంకా మొత్తానికి నవంబర్ 13వ తారీఖు అండి బర్త్డే సాయంత్రం అనమాట. సాయంత్రం ప్రేయర్ పెట్టించుకున్నాము. ప్రేయర్ పెట్టించుకొని చాలా తక్కువ మందిಗೆ మా ఫ్యామిలీ ప్లస్ సంఘస్థులు, మన వీధిలో వాళ్ళండి. ఆ వీధిలో వాళ్ళు కూడా ఎక్కువ మంది కాదు, జస్ట్ ఒక 10 కుటుంబాలు అంతే. అలాగా ఒక 100 మందికి అనుకున్నాము. అలా ప్రేయర్ పెట్టించుకొని చిన్నగా చేసామండి బర్త్డే. చాలా గ్రాండ్గా జరిగింది. అయితే అందరూ వచ్చారు. ఫంక్షన్ అంత బాగా గ్రాండ్గా జరగడానికి మా బావగారు వచ్చారండి. అంటే ఆయన మా తోటికోడలు గారు చనిపోయాక ఆయన ఎక్కడికి బయటికి వెళ్ళట్లేదు. మీరు ఎన్నిసార్లు చూసుంటారు, మేమే అక్కడికి వెళ్ళడము పలకరించడం తప్ప ఆయన ఎప్పుడూ ఎవరి దగ్గరికి ఇంకా వెళ్ళలేదండి. అయితే ఈ ఫంక్షన్కి అయితే రారనుకున్నాను నేను, కానీ వచ్చారనమాట. వచ్చేపాటికి ఇంక మాకైతే చాలా చాలా సంతోషమైంది. ఇంకా ఫంక్షన్ అంతటికి ఇంకా ఆయన రావడం మాకు ఇంకా హైలైట్గా అనిపించిందండి. ఎందుకంటే పెద్దవాళ్ళు కంపల్సరీ ఫంక్షన్లో ఉండడం చాలా అదృష్టం అనుకుంటాను నేను. మా నాన్న లేడు కదండి, మరి ఇంక మాకు ఉన్నది పెద్ద ఆయనే. ఇంకా ఆయన రావడం మాకు చాలా చాలా సంతోషం అనిపించిందండి. ఇంకా ఆయన కూడా వచ్చి ఫంక్షన్లో అలా కూర్చునేపాటికి ఇంకా అందరికీ మాకంతా ఫంక్షన్ అంతా నిండుగా అనిపించింది. ఇంకా పాస్టమ్ గారికి, అంటే డేవిడ్ పాస్టమ్ గారు అంటే ఆయన ఆవిడకి ప్రేయర్ ఇచ్చారండి. ఆ తర్వాత ఆవిడ ప్రేయర్ చేశాక మొత్తానికి పాస్టర్ గారు సాక్ష్యం ఇచ్చారు. అంకుల్ గారుని ఝాన్సీ కూడా సాక్ష్యం చెప్పారు. సాక్ష్యం చెప్తే మీకు తెలిసిందే కదా, మనకు దేవుడు చేసిన మేలు చెప్తాము. ఎందుకంటే అమ్మాయి డెలివరీ టైంలో అయితే చాలా ఇబ్బంది పడ్డామండి. చాలా 5-6 బాటిల్స్ బ్లడ్ అది ఎక్కించారు. ఇంకా ఆ విషయం కూడా గుర్తు చేసుకుంది ఝాన్సీ. అయితే వాడికి కొంచెం ఇన్ఫెక్షన్ వస్తే ఆ ఇన్ఫెక్షన్ గురించి కూడా చెప్పింది అనమాట. పాస్టర్ గారు నలుగురు అక్క చెల్లెల్ని పాట పాడమన్నారండి.
హల్లెలూయా. ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప, ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప ఇంతవరకు కాచనే చెంత నుండి నీ కృప, ఇంతవరకు కాచనే చెంత నుండి నీ కృప. ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప. గలగల పారే సెలయేరులా నాలో ప్రవహించే నీ కృప. క్షణమైనా నాకు ఎడబాయక, క్షణమై.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానము.
అలాగే కుమారుల కోసం రాయబడి ఉంది 127 దావీదు కీర్తన 4వ వచనంలో, కుమారులు యెహోవా అనుగ్రహించు. ఎవరు చెప్పండి? దేవుడు నీకు ఇచ్చాడు. ఎంతో ప్రార్థన. నిజానికి ఝాన్సీ చాలా ఏడ్చి, దేవుడు నాకు గర్భఫలం, దేవుడు మంచి ఫలాన్ని ఇవ్వాలని సంఘం ప్రార్థన చేశారు.
సమస్త మహిమా ఘనత మన ప్రభువైన యేసయ్యకే చెల్లును గాక. హల్లెలూయా. మీ అందరికీ ఫస్ట్ వందనాలు చెప్పేస్తున్నానండి. మీ అందరికీ వందనాలు, వందనాలు, దీవెనలు. చిన్నవాళ్ళు కాబట్టి నా దీవెనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మమ్మల్ని ఆహ్వానించిన మా సహోదరి, మా పెద్ద చెల్లి భాగ్యమ్మ గారికి నా ప్రత్యేక వందనాలు, నా చెల్లెండి ఆవిడ. అలాగే ఎజ్రా గారికి నా ప్రత్యేక వందనాలు. ఏమండి, కనబడని హీరోయిన్, కనబడని శ్రమ, కనబడని పరిశ్రమ అయిందండి. ఏమండి, అమ్మ కనిపిస్తుంది, అమ్మ ప్రేమ కనిపిస్తుంది, కానీ నాన్న ప్రేమ, నాన్న త్యాగము ఎవరికి కనిపించదు. ఝాన్సీ రివీల్ చేసి బయటకు వచ్చింది అనమాట. నాన్న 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 నిజమేనండి, అందరు నాన్నలు అంతే. కానీ కఠినంగా ఉన్నట్టు కనిపిస్తారు, కఠినంగా ఉన్నట్టు, సరిగ్గా చూడలేనట్టు, ఏమంటే తిడుతున్నట్టు, కొడుతున్నట్టు కనిపిస్తారు. కానీ ఆయనకున్నంత ప్రేమ, నాన్నకున్నంత ప్రేమ ఈ లోకంలో దాన్ని ఏమన్నారంటే, ఇంకా ప్రేమ కంటే ఇంకా మంచి పదం బైబిల్లో ఉంది. ప్రేమ కంటే కృప దేవునిది. దేవునికి అన్ని లక్షణాలు ఉన్నాయి. కృప, ప్రేమ, దయ, కృప, కనికరం అన్నీ ఉన్నాయి. తల్లిదండ్రులకు ఉన్నది అందరూ ప్రేమిస్తారు, కానీ తల్లిదండ్రుల ప్రేమ కంటే ఇంకా ఎక్కువ స్థాయిలో ఉంటుంది. ఏంటంటే దాన్ని ఏమంటారు, వాత్సల్యం అంటారు. వాత్సల్యం అంటే బిడ్డలు కనబడుతున్నా ప్రేమిస్తారు, కనబడకపోయినా, స్కూల్కి వెళ్ళిపోయినా, ఉద్యోగంకి వెళ్ళిపోయినా, ఎక్కడికి వెళ్ళిపోయినా వాళ్ళకి కనబడితేనే ఉంటాం మన పిల్లలు. అదే వాత్సల్యం అంటే. వాళ్ళ మనం చూస్తూనే ఉంటారు.
అది చాలా చెప్పలేనిది, వర్ణించలేనిది. తల్లిదండ్రుల యొక్క పిల్లలు ఇలా వినండి, తల్లి వర్ణించలేము, అది వాత్సల్యం. మనం అలాగా గోడ దాటేస్తే అమ్మ నాన్న గుర్తుంటారు మనకి, పిల్లలకి స్నేహితులు లేదు, కానీ అమ్మ నాన్న మాత్రం గోడ దాటినా ఎక్కడికి వెళ్ళినా అలా పిల్లలు చూస్తూనే ఉంటాం. అది వాత్సల్యం, అద్భుతమైన దేవుడిచ్చిన గొప్ప వరం అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే బిడ్డలు కూడా తల్లిదండ్రుల్ని గౌరవించారు.
హల్లెలూయా.
ఎవరైతే తల్లిదండ్రుల్ని గౌరవిస్తారో, సన్మానిస్తారో వాళ్ళు మాకేం లేదా అలా అనుకుంటారా? మీరు ఏమన్నా అమ్మ నాన్నని మనము సన్మానిస్తే, గౌరవిస్తే మనకేముంది? ఇంకా ఆశీర్వాదం కంటే ఇంకా ఎక్కువ దీర్ఘాయుష్. మొట్టమొదటి దీర్ఘాయుష్, పూర్తి కాలము దేవుని ఆయుష్కాలం అంతా సుఖశాంతులతో ఐశ్వర్యంతో జీవిస్తాము. ఏమంటే సామెతల గ్రంథంలో ఒక మాట చదువు. సామెతల గ్రంథం నాకు సమయం తక్కువ, అంటే నేనే ఫాస్ట్గా అన్నాను, ఎందుకంటే చాలా టైం అయిపోయింది కాబట్టి కొద్ది నిమిషాలు మాత్రమే. కాబట్టి మరి ముఖ్యంగా ముందు మనకి ఇండైరెక్ట్గా ఉన్నటువంటి అమ్మగారు ఇద్దరు ఉన్నారు. ఈరోజు అమ్మగారు రాలేదు, మరి జలుబుగా ఉందని విన్నాను. అమ్మగారికి నా ప్రత్యేకంగా వందనాలు తెలియదు. మమ్మల్ని ఎంతో బలపరిచారు అమ్మగారు, రమాదేవి అమ్మగారు సంఘ స్థాపకులు. అలాగే నేను కొంతకాలము చేశాను గుల్లపూర్ మందిరం. తర్వాత మేము మందిరం కట్టుకోవడానికి మాకు చాలా సహాయము చేశారు రమాదేవి గారు. అలాగే భాగ్యం గారి కుటుంబం, ఇట్లానే మరి వారి కుటుంబం నుంచి కూడా చాలా సహాయము చేశారు. వారి సహాయం వల్ల మేము మంచి మందిరాన్ని నిర్మించుకోగలిగాం. మా సేవను మేము జరిగిస్తాము. మనం చూద్దామండి సామెతల గ్రంథము 13వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును. చాలా ప్రార్థన చేస్తుంది. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన బర్త్డే, బాబు యొక్క ఫస్ట్ బర్త్డేను ఇంత ఘనంగా చేసుకోవడానికి బిడ్డలు బలపరిచిన దేవానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంత గొప్ప దేవుడు, మంచి దేవుడు నాయన. ఒకప్పుడు మా బిడ్డలకు బర్త్డేలు ఎంత ఘనం చూసి నన్ను ఇక్కడ ఏంటంటే మంచివాడు తన పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడంట. ఎవరండి ఆస్తికర్తలుగా చేస్తారు పిల్లల్ని? క్రైస్తవులా, హిందువులా? అంటే మంచివాడు, ఏ మతమో కులం ఏం లేదు. మేము అనుకుంటా ఉండేవాళ్ళు. మంచివాళ్ళైతే మీరు కూడా అలా చేస్తారు, చెడ్డవాళ్ళైతే క్రైస్తవులు చేయరు. చెడ్డవాళ్ళైతే ఎవరు కూడా ఏరా మా అమ్మ బాబు మాకు ఏం ఆస్తి ఇవ్వలేదు, మీ ఎక్కడ తెచ్చమంటే మీరు సంపాదించుకోండి అంటారు. మూర్ఖత్వం. కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనము లేదు. తల్లిదండ్రులు అయిన వాళ్ళు తమ పిల్లల కోసం మనం ఏం విడిచిపెట్టాము అంటే ఆస్తిని కాకుండా ఇంకా వారికి దేవుణ్ణి, దైవ భీతిని, దైవ భక్తిని వారికి మనం నేర్పించాలి. ఇంకా మనకి ఎఫెసీ పంపిన చదివారు, అందులో ఏముందంటే తండ్రులారా
రాజీని వాక్యం చదవమన్నారు తిమోతి పాస్టర్ గారు.
కుమారులు దేవుని ఇచ్చిన స్వాస్థ్యమని చెప్పారండి. ఆయన కొంచెం వాక్యం చెప్పాక డేవిడ్ పాస్టర్ గారు ప్రసంగం ఇచ్చారండి. డేవిడ్ పాస్టర్ గారు కూడా చాలా బాగా చెప్పారు. తల్లిదండ్రులను సన్మానించిన బిడ్డలకి దీర్ఘాయుష్ వస్తుంది, ఆస్తికర్తలుగా చేస్తాడు దేవుడు. మతస్థులు ఏ మతం అన్నది కాదు అక్కడ, ఏ మతస్థులు అన్నా సరే, ముస్లిము, హిందూ, క్రిస్టియన్స్ ఎవరన్నా సరే తల్లిదండ్రులని ప్రేమించి తల్లిదండ్రులను బాగా చూసుకునే బిడ్డలను దేవుడు దీవిస్తాడని చెప్పారండి. చాలా బాగా చెప్పారు వాక్యం. తర్వాత పద్మావతి గారు ప్రేయర్ చేశారు. మా బావగారితో కేక్ కట్ చేయించారండి.
నీ దీవెన, నీ ఆశీర్వాదం మెండుగా దయచేయండి ప్రభా. ప్రతి విషయంలో తల్లిదండ్రులకు దీవెన ఆశీర్వాదం దయచేయండి నాయన ప్రభా. ఎజ్రా గారికి
పట్టుకో, చేయి పట్టించండి, చేయి పట్టించండి.
క్లాప్స్ కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దీవించండి. గట్టిగా చప్పట్లు కొడదాం.
మాకు ఇంకా మా బావగారు కేక్ కట్ చేశారండి. అసలు రమాదేవి గారు కూడా రావాలి. ఆవిడ ఏ ఫంక్షన్ అన్నా సరే ఏ టైం అవ్వకుండా ఉండదండి. ఆవిడ వస్తే మాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఫంక్షన్కి ఏ టైం అవుతుంది. కాకపోతే ఆవిడ కొంచెం జలుబు చేసి సాయంత్రం చేసి చలికి రాలేక రాలేదు. ఇంక అందుకని ఇంక మా బావగారు వచ్చేపాటికి మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఏదో పక్క డిసప్పాయింట్గా ఉన్నా సరే మా బావగారు వచ్చేపాటికి ఇంక మేమంతా చాలా చాలా హ్యాపీగా అయ్యామన్నమాట. ఇంకా పాస్టర్ గారు, పాస్టర్ గారు, తిమోతి పాస్టర్ గారు వాళ్ళు ఫోటో దిగారు. తర్వాత డేవిడ్ పాస్టర్ గారు వాళ్ళు దిగారండి. ఇంక ఇదిగోండి మా బావగారు వాళ్ళ పెద్ద అబ్బాయి ఫ్యామిలీ అన్నమాట. డేని మొన్న చూసారు కదా, అలా చిన్నాన్న హాస్పిటల్ తీసుకెళ్ళారు. మా సంఘం అండి, జాజి మా ఫ్యామిలీ. ఇంక తర్వాత మళ్ళీ ఇదిగోండి వీళ్ళేమో మా నైబర్స్ అండి, మా ఇంటి పక్కనే. ఇంకా వాళ్ళు కూడా ఫోటో దిగేసాక ఇగోండి మా సంఘస్థులు అన్నమాట, సంఘ సభ్యులు వీళ్ళందరూనండి. ఇంకా అందరి చేత ఫోటోలు దిగమని చెప్పాను. అయితే కెమెరా మ్యాన్ కాదండి పెడతా. మేము ఏం చేసామంటే కెమెరా కూడా అద్దెకిస్తున్నారు మాకు తునిలో. ఇగోండి మా చిన్న అబ్బాయి అన్నమాట, మా బావగారు చిన్న అబ్బాయి ఫ్యామిలీ. అయితే కెమెరా ఇస్తున్నారని చెప్పాను కదా, అది రెంట్కి తెచ్చాము. ఇక్కడ స్వాతి వాళ్ళ ఆయన పైన వడ్డించడానికి కంగారు కంగారుగా ఓ ఫోటో దిగి వెళ్ళిపోతుంటే మా స్వాతికి ఫోటో పిచ్చండి. ఇంకో ఫోటో ఇంకో ఫోటో అంటుంది. ఆ పిల్లోడు ఆగలేదు, వెళ్ళిపోయాడు. ఇంకోండి ఇక్కడ మా బాబుని వనిత, అదే మా ఆడపడుచు గారు కొడుకు కోళ్ళు అనమాట, మా పెద్ద ఆడపడుచు కోళ్ళు. ఇక్కడే మా దివ్య ఫ్రెండ్ అండి ఈ అమ్మాయి. ఇంకా తనేమో టెడ్డీ బేర్ గిఫ్ట్ తెచ్చింది. ఇంకా మా మరిది గారు మీకు తెలిసిందే కదా, మా మరిది గారు మా తోటికోళ్ళు, వీళ్ళు కూడా గిఫ్ట్లు తెచ్చారండి మా ఆడపడుచు వాళ్ళు. ఇంకా ఆ గిఫ్ట్లు ఇచ్చుకుంటున్నారు. నేను ఇంకా హడావిడిలో ఉన్నాను. ఇంకా వచ్చేవాళ్ళని పలకరించాలి కదా మనం.
నేనైతే అందరినీ పలకరించి హడావిడిలో ఉన్నాను. అయితే మా పూజకి ఇచ్చానండి కొంచెం తీయమని, అందరినీ తీయి మళ్ళీ ఎవరు మిస్ అవ్వకూడదని. ఇక్కడ మా దిలీప్ వచ్చాడండి, కొంచెం లేట్ అయినా సరే లేటెస్ట్గా వచ్చాడు, చాలా హ్యాపీగా అనిపించింది. తను జాబ్ కదా, వర్క్ ఫ్రమ్ హోము. ఇంకా మా ఆడపడుచు ఫోటో దిగింది. ఇక్కడ తలారి ఆడపిల్లలు అంటండి, వాళ్ళ పెదనాన్న పిలుచుకొని దిగారు. ఇక్కడేమో ఝాన్సీ వాళ్ళ అబ్బాయిని ఎత్తుకొని ఫోటో దిగారు, స్టిల్స్ ఇచ్చుకుంటున్నారు. ఇక్కడ మా పెద్ద అమ్మాయి, మా బావగారు అమ్మాయి మిస్ అయిందండి, హైదరాబాద్లో ఉంటుంది, తను ఇక్కడ లేదు. ఆరుగురు అక్క చెల్లెళ్ళు అన్నమాట వీళ్ళు.
ఇక నేను బావతో మాట్లాడరా, బయటే అందరి కోసం వెళ్తాం అంతే, మాట్లాడుకోం ఇంట్లో.
ఇంట్లో మాట్లాడుకోరా, ఎక్కడ మాట్లాడుకుంటారా?
అలాగే అంతమంది సేవ్ చేసేస్తా కానీ అక్కడ మాట్లాడుకో.
బా కారు దాకా వెళ్ళు, కారు దాకా వెళ్ళు. చీకటిగా ఉందిరా అక్కడ, లైట్ వేయలేదా? దా నువ్వు ఫోటో తీసు. కానీ అందరూ భోంచేసి ఇంక అందరూ ఫొటోస్ అయితే దిగి వెళ్ళారండి. ఇక్కడ మా వాసు పైన అవన్నీ వీడియో తీశారు. నేను పైకి ఎక్కలేను కదా, పాపం వీడియో తీసి నాకు పెట్టాడండి ఈ క్లిప్పు. మన భోజనాలు అన్నమాట ఇవి సింపుల్గానే పెట్టాము. ఇంకా అలాగా భోజనాలు అందరూ అయిపోయి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయాక అప్పుడు మనం కూడా ఇంకా ప్రేయర్ చేసుకొని, ఫ్యామిలీ ప్రేయర్ ఉంటుంది కదా, ఆ ప్రేయర్ చేసుకొని ఇంకా అందరం ఇంకా భోంచేసామండి. నేను కూడా చేశాను, నైట్ తిన్నాను కదా, అయినా సరే ఇంకా ఆ రోజైతే తిన్నాను. ఇంక నేను కూడా భోంచేసేసి ఇంకా అందరం పడుకున్నామండి ఎక్కడ ఎక్కడ సర్దేసి. అయితే మనకి కొంచెం తక్కువ మందే అని చెప్పాను కదా, అంటే తక్కువ మందికి చెప్పాం, 100 మందికి అన్నాను, 120 మందికి వస్తుంది, 15 కేజీలు వేద్దాం అన్నారు. కానీ అంకుల్ గారికి నాకు కూడా కొంచెం టెన్షన్ ఎక్కువ, ఎక్కడన్నా అంటే మిగలకపోతే ఇబ్బంది, ఎవరైనా ఉండిపోతే చాలా ఇబ్బంది కదా అని మేము 18 కేజీలు బిర్యానీ వేయించాము. అయితే వంట ఆయన చెప్పినట్టుగా 15 కేజీలు బిర్యానీ అయితే సరిపోను, కానీ అయినా ఉండిపోవడంలో కూడా మేమేమీ ఫీల్ అవ్వలేదండి. ఎందుకంటే తెల్లారి మన టెంట్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేస్తారు. రాత్రి కూడా వచ్చారు. నేను తీయడానికి పైకి ఎక్కలేను కదా, ఇంక అందుకని నేను అక్కడ భోజనాల దగ్గర మన మేడ మీద పెట్టాము భోజనాలు. ఇంక నేను పైకి వెళ్ళలేక తీయలేదండి. ఇంకా హడావిడిలో కూడా నేను ఎవరికి చెప్పలేదు, మర్చిపోయాను తీయమని. లేకపోతే తీయమంటే తీద్దరు పిల్లలు ఎవరో ఒకరు. ఇంకా టెంట్ పిల్లల్ని పిలిచి వాళ్ళందరూ ఇంకా ఏది మిగిలినా సరే తీసుకెళ్ళిపోతారులేండి, ఏమీ టెన్షన్ ఉండదు. ఒకవేళ ఎక్కడ మిగిలినా నేను కూడా తెచ్చి వాళ్ళకి ఇచ్చేస్తాను, పారేయడం ఎందుకంటే పారేస్తే ఏమొస్తుంది అని పిల్లలందరికీ ఇస్తాను తెచ్చి. మా పిల్లలైతే ఎక్కడి నుంచి అని తెచ్చి ఇస్తే వద్దు వద్దు ఎందుకు నువ్వు మనకేదో పట్టుకెళ్ళాం అనుకుంటారు అంటారు, కానీ నేను అలా ఏం ఫీల్ అవనండి. అలాగే కేక్ కూడా పొద్దున్నే పిల్లలందరికీ పంచామన్నమాట. అలా జరిగింది బర్త్డే, చాలా బాగా జరిగిందండి. చాలామంది వచ్చారు, చక్కగా అందరూ బాబుని బ్లెస్ చేశారు. మీరు కూడా బ్లెస్ చేయండి.
నా బాబుని ఫస్ట్ బర్త్డే అన్నమాట. చాలా చాలా బాగా జరిగింది. కొంచెంలో అన్నా సరే దేవుడు చాలా ఘనతగా చేశాడండి. ఇంతేనండి వీడియో, ఉంటాను, బాయ్ అండి.